కర్నూలు జిల్లా జేఎం తాండా ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయురాలు కళ్యాణిని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సన్మానించారు. కర్నూలు జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఇటీవలే ఎంపికయ్యారు కళ్యాణి. జేఎం తాండా ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల పదిహేడులో కేవలం ఇద్దరు మాత్రమే విద్యార్థులు ఉండేవారు. కానీ ఉపాధ్యాయురాలు కళ్యాణి ఈ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తన టీచింగ్ మెలకువలతో విద్యార్థులను ఆకట్టుకున్నారు. దీంతో ఇప్పుడు ఆ పాఠశాలలో అరవై మందికి పైగా చదువుకుంటున్నారు. దీంతో కళ్యాణితో పాటు ఆమె కుటుంబ సభ్యులను అమరావతికి పిలిపించి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సన్మానించారు.
ముందు మా స్కూల్లో ప్రైవేట్ సార్ వాళ్ళు వచ్చేవారు, కానీ అంత ప్రయ అంత ప్రత్యేకంగా చూసుకునే వాళ్ళు కాదు. ఎప్పుడైతే కళ్యాణి మేడం వచ్చారో మా ఊరికి, కళ్యాణి మేడం వచ్చినప్పటి నుంచి పిల్లలు అనేవాళ్ళు గవర్నమెంట్ స్కూల్ మానే ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ వెళ్ళేవాళ్ళు అంతకుముందు సార్ ఉన్నప్పుడు. కానీ కళ్యాణి మేడం వచ్చినప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్ మానేసి అందరు గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారు. అంతేకాకుండా వేరే వేరే ఊర్లో నుంచి కూడా మా ఊర్లో చదువుకోవడానికి వస్తున్నారు పిల్లలు. అంటే మేడం అంత బాగా చెప్పడం వల్ల, అంత ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఎక్కువ చెప్పడం వల్ల ఇంగ్లీష్ బాగా వస్తుంది. మేడం అంటే అంత బాగా చెప్తారనమాట. అంటే ప్రతి దూదేకొండ వాళ్ళు కూడా, పత్తికొండ వాళ్ళు కూడా మా ఊర్లో వస్తుంది. ఇది మాకు చాలా గర్వంగా ఉందండి. మేడం అనేది బాగా చెప్తారండి. ప్రతి ప్రతి విషయంలో కానీ క్లియర్గా చూసుకుంటారు. పిల్లలు ఈ స్కూల్కి రాకుండా కూడా పిల్లల్ని ఇంటికింటికి వెళ్ళి స్కూల్ రమ్మని చెప్తారు. మేడం అనేది మేడం అనేది బాగా పిల్లల్ని బాగా చదువు చెప్తారండి. ట్యూషన్లు పెట్టి, అంటే అదే పనిగా హోంవర్క్ ఇచ్చి హోంవర్క్ ఇచ్చి బాగా చదువు చదవడం నేర్పించిందండి. అంతకుముందు మాకైతే అంత ఇంగ్లీష్ వచ్చేది, టేబుల్స్ వచ్చేది కూడా కాదు. కళ్యాణి మేడం ఎప్పుడైతే వచ్చారో అంత పిల్లలు ఇప్పుడు ఎవరిని ఎవరిని అడిగినా కూడా టేబుల్స్ విషయంలో కానీ, అంటే ఏ ఏ విషయంలో కానీ, తెలుగు కానీ చదవడం విషయంలో కానీ బాగా చదువుతారండి. మేడం అనేది మా ఊర్లో ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా పిల్లలు కూడా బాగా చదువుకునే అవకాశాలు ఉంది. మేడం.